పెనుగొండ సొసైటీ ఇప్పటి వరకు జమీందారు గారి ఆధీనంలో ఉంది, కానీ సొసైటీ అభివృద్ధికి నోచుకోలేదు. ఈ మాట కోసమే నేను చనిపోయిన వ్యక్తులు ఇప్పుడు ఎందుకు అభివృద్ధికి నోచుకోలేదు, లేకపోతే నేను అభివృద్ధి చేశాను. ఇప్పుడు బతుకున్న వాళ్ళు ఉంటారు, ఇప్పుడు పితాని సత్యనారాయణ గారు ఉన్నారు, లేకపోతే రంగనాథరాజు గారు ఉన్నారు. నేను అభివృద్ధి చేశానంటే నేను అభివృద్ధి చేస్తానని చెప్పుకుంటారు. కానీ ఇద్దరు కలిపి ఒక స్టేజ్ ఎక్కి ఇదిగో నేను ఇన్ని కోట్లు తెచ్చాను, ఈ రోడ్డు వేయించాను, ఈ ట్యాంక్ కట్టించాను, ఈ కళ్యాణ మండపం కట్టించాను, లేకపోతే ఇక్కడ గుయ్యిలు తవ్వించాను, ఇక్కడ శ్మశానం బాగు చేయించాను, స్కూల్ బాగు చేయించాను అని చెప్పి చెప్తారా అంటే చెప్పరు. ఛాలెంజ్ చేస్తారు అంతే. నా నా హయాంలోనే అభివృద్ధి జరిగింది, నా హయాంలోనే అభివృద్ధి జరిగింది అని చెప్పి బతుకున్న ఇద్దరు వ్యక్తులైనా సరే. అటువంటిది లక్ష్మీనాయుడు గారు చనిపోయారు, రంగారావు చనిపోయారు, దురదృష్టవశాత్తు చంద్రబాబు గారు చనిపోయారు. వాళ్ళందరి తరపున కూడా సమాధానం చెప్తాడు అని చెప్పి అనుకుంటే అతి చిన్న వయసులోనే నానాజీ గారు కూడా చనిపోయారు. అటువంటిప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు అభివృద్ధి చేయలేదని చెప్పి చెప్పకూడదు, లేకపోతే అభివృద్ధికి నోచుకోలేదని చెప్పి చెప్పకూడదు. అది నా ఉద్దేశం, నా వెర్షన్. చనిపోయిన వాళ్ళ గురించి జరగలేదు, జరిగింది అది ఎవరు చెప్తారు? ఇప్పుడు అభివృద్ధి ఎందుకు జరగలేదంటే కారణం చెప్తారు. ఇప్పుడు మీరున్నారు, ఆ ఇత్రం ఈ ఇత్రం తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేసి ఇంకొక ఐదు శాతం డబ్బులు లేక ఆగింది ఏదో చెప్తారు కదా. మా కళ్యాణ మండపం ఎప్పుడు నా చిన్నప్పుడు నేను నిక్కదేసి తిరిగేటప్పుడు ప్రారంభించిన కళ్యాణ మండపం ఇప్పుడు పూర్తయిందా? అవ్వలేదు కదా, డబ్బులు లేక. అటువంటి కారణంలో సమాధానం చెప్పుకునే మనిషి లేనప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుతూ సభ్యత సంస్కారం అనిపించుకోదేమో అని చెప్పి నా ఉద్దేశం.